హలో ప్రియమైన పెట్టుబడిదారులు, విశ్లేషణాత్మక సంఘం మీతో సన్నిహితంగా ఉంది. GURU.Markets కంపెనీ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. మీకు కావాలంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. అధ్యయనంలో ఉన్న కార్పొరేషన్ యొక్క అన్ని పారామితులను మరింత నిశితంగా పరిశీలించాలని మేము ప్రతిపాదిస్తున్నాము. మేము మీతో కార్పొరేషన్ యొక్క ప్రధాన సూచికలను విశ్లేషిస్తాము. Evolent Health I N C ticker E V H. సమీక్ష జూలై పదిహేను రెండు వేల ఇరవై ఐదు నాటి ప్రస్తుత సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets company Evolent Health I N C ఉపవర్గానికి చెందినది. It made ముప్పై ఎనిమిది సంస్థలు పోలికలో పాల్గొంటాయి. మేము ఈ వీడియో చివరిలో తుది పరిష్కారాలను పరిశీలిస్తాము. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ఫలితం మైనస్ పది పాయింట్లలో మూడు. ఉపవర్గానికి సగటు స్కోరు మూడు పాయింట్ ఎనిమిది పాయింట్లు. మీరు విశాలంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో మార్కెట్ మొత్తం సగటు ఫలితం ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని చూడవచ్చు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా మూడు పాయింట్లు. Evolent Health I N C company షేర్ల ధరల కదలికను పోల్చడం ద్వారా Evolent Health ఐఎన్సి మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము పన్నెండు నెలలకు పైగా షేర్లను చూడవచ్చు. Evolent Health I N C minus నలభై పాయింట్ ఆరు శాతం డైనమిక్స్ చూపించింది. యాభై పాయింట్ ఆరు శాతం ఉపవర్గానికి ధర డైనమిక్స్ వ్యతిరేకంగా. Company market capitalization Evolent Health I N C మొత్తం ఒకటి డాలర్ ముప్పై మూడు సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ తొంభై తొమ్మిది డాలర్లు బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ తొంభై మూడు సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ ఇరవై ఒక్క బిలియన్ డాలర్లు. మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Evolent Health ఐఎన్సి మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో ఒకటి పాయింట్ మూడు నాలుగు ఏడు శాతం, పుస్తకం విలువ నాలుగు పాయింట్ నాలుగు ఏడు ఆరు శాతం. మార్కెట్ యొక్క కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మంచిది ఒకటి పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీ ఒకటి సున్నా ఐదు నాలుగు బిలియన్ల రుణ బాధ్యతలను కలిగి ఉంది. పుస్తక విలువకు రుణం కంపెనీ ఈక్విటీలో నూట పద్నాలుగు శాతం.
సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయిని అంచనా వేయడం చెడు మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ ధర మరియు ఆదాయాల నిష్పత్తి సున్నా. ఉపవర్గం సున్నా కోసం సగటు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే స్టాక్ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ నూట నలభై డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వర్డ్ ఆదాయాలు అరవై తొమ్మిది డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం యొక్క సూచికల అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి సున్నా పాయింట్ ఆరు. ఉపవర్గం యొక్క సగటు నాలుగు పాయింట్ ఒకటి. ఉపవర్గంలోని కంపెనీల పనితీరుతో పోల్చితే కంపెనీ స్టాక్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం రెండు నాలుగు బిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి తెలియదు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచిక అంచనా చెడు మైనస్ ఒకటి పాయింట్. అమ్మకాల మార్జిన్ మైనస్ ఐదు పాయింట్ తొమ్మిది శాతం, ఉపవర్గానికి సగటు మైనస్ రెండు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా ఏడు పాయింట్ ఎనిమిది ఒకటి ఐదు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే నాలుగు వందల ఎనభై శాతం ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం రెండు వందల తొంభై ఆరు వేల డాలర్లకు సమానం. ఉపవర్గానికి ఇది ఒక వెయ్యి ఏడు వందల ఇరవై వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధన పరిమాణం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం మొత్తం మైనస్ ముప్పై ఒక్క పాయింట్ రెండు వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు మైనస్ ఎనిమిది పాయింట్ నాలుగు వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క ఉద్యోగికి అమ్మకాల పరిమాణం ఐదు వందల ముప్పై మూడు వేల డాలర్లు. ఉపవర్గంలో నాలుగు వందల ఇరవై మూడు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి ఆదాయం వాటా మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకాల లావాదేవీల పరిమాణం పద్నాలుగు పాయింట్ ఐదు శాతం, ఉపవర్గానికి సగటు నాలుగు పాయింట్ ఆరు శాతం.
సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి అరవై ఐదు శాతం స్థాయిని చూపుతుంది. Evolent Health Inc ఉపవర్గంలో ఈ స్థాయి యాభై ఒక్క శాతం. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు పదకొండు డాలర్ల ముప్పై ఏడు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు పదిహేను డాలర్ల తొమ్మిది సెంట్లు. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ స్టాక్ మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. సెక్యూరిటీల విశ్లేషణ ఫలితంగా Evolent Health Inc stock valuation reference system Guru Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ప్రతి షేరుకు పదకొండు డాలర్ల ముప్పై ఆరు సెంట్లు వద్ద అమ్మకపు ఆర్డర్ను తెరవండి. కంపెనీ తక్కువ వాల్యుయేషన్ మరియు ధరల ధోరణిని కలిగి ఉన్నందున ఈ ఒప్పందం తెరవబడింది. కంపెనీ మూల్యాంకన ప్రమాణాలను ఉపయోగించి అంచనా వేయబడింది. అకిమ్ యొక్క సూచిక లాభం ఐదు పాయింట్ ఒకటి ఏడు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ పదిహేడు పాయింట్ ఐదు ఐదు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే ఆగస్టు పద్నాలుగు రెండు సున్నా రెండు ఐదున ట్రేడింగ్ ముగిసే సమయానికి ఆర్డర్ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ ఎస్ఎల్పి ప్రధాన కొనుగోలు ఆర్డర్ ఉంటుంది. ప్రధాన ఒప్పందం యొక్క వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసేటప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ ఒకటి వ్యతిరేక ఆర్డర్ తుది ధర వద్ద మూసివేయబడుతుంది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets.